హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఇది శ్రీరామనవమి రోజు అండి. శ్రీరామనవమి పండుగ రోజు తీసిన వ్లాగ్ అండి ఇది. ఆ రోజు మేము బయటికి వెళ్ళామండి. ఎక్కడికి వెళ్ళామనేది, ఎక్కడికి వెళ్ళాం, ఎవరు వచ్చారు, మేము ఎవరెవరిని కలుసుకున్నామనేది ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇంకా ఇదైతే పండుగ రోజు లాగండి. ఇది మార్నింగ్ 11:30, 12 నుంచి ఇది వీడియో స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, మేమైతే ఇప్పుడు నంద్యాల నుంచి పాణ్యం దగ్గరికి అంటే కర్నూలుకి వెళ్ళే రూట్కు బయలుదేరి వెళ్తున్నాం. ఎందుకంటే చెప్తానండి. ఇంకా మేమైతే ఆ రోజు క్యారియర్ కూడా చేసుకొని బయలుదేరాము. ఇదైతే ఇంకా కర్నూలు రోడ్ అండి ఇది. ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. మేము అక్కడికి వెళ్ళేసరికి అయితే కొద్దిగా లేట్ అయిపోయిందండి. ఎందుకు వెళ్తున్నామంటే మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారు. మా చిన్న ఆడపడుచు, మా అన్న, మా అల్లుడు ముగ్గురు వచ్చారు. ఎందుకు అంటే కొంచెం పని మీద వచ్చినారండి. ఇంకా అక్కడికి వచ్చేసి ఇంకా అక్కడికి ఇంటికి రమ్మంటే మీరే ఇక్కడికి రండి, అందరం కలిసి బయట భోంచేద్దాము అనేసి చెప్పారు. ఇంకా బయట హోటల్లో ఎందుకు అనేసి నేను ఇంట్లోనే క్యారెట్ చేసినాను. ఇంకా ఆ రోజైతే క్యారెట్ అయితే పాయసము, తర్వాత రైస్, తర్వాత పప్పు, సాంబారు, వంకాయ తాలింపు, వడియాలు, తర్వాత పెరుగన్నం ఇవన్నీ చేశాను. ఇంకా క్యారెట్ చేసుకొని తీసుకొని వెళ్ళామండి. ఇక్కడైతే ఇదైతే మాడపడుచు వాళ్ళు నన్ను కామెంట్ చేస్తున్నారు. ఏంటంటే అక్కడ ఏరోప్లేన్ పోతుంటే నేను చూపిస్తున్నానని, మీరు పల్లెటూరు వాళ్ళు ఏరోప్లేన్ చూపిస్తున్నారని నవ్వుతున్నారు. ఇక్కడైతే ఇంకా మా పని చూసుకొని ఇక్కడైతే మామిడి తోటలోకి వచ్చాము. అది ఏంటంటే ఇక్కడ పాణ్యం దగ్గర మామిడి తోట ఉంది, అక్కడ భోంచేద్దామనేసి అక్కడికి వచ్చామండి. ఇంకా చూడండి మామిడికాయలు అయితే ఎలా కాసినాయో. ఇంకా మొన్న వర్షం పడింది కదా, ఆ గాలికి చాలా రాలిపోయినాయండి. ఇక్కడైతే కోళ్ళు చూడండి, నాటుకోళ్ళు ఎంత బాగున్నాయో, ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. దీనికి అంతా చుక్కలు చుక్కలు వచ్చేసి చాలా బాగుందండి ఈ కోడైతే. ఇంకా మేమైతే చూస్తూనే ఉంటాం, కానీ మా ఆడపడుచు వాళ్ళకు అంతగా తెలియదు అనమాట. అందుకోసం అనేసి కోళ్ళను చూస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే తోట అయితే చాలా బాగుందండి. మామిడికాయలు అయితే గుత్తులు గుత్తులు కాసినాయి. ఇంకా ఇక్కడ మామిడి తోటలో కావిలి ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడదామనేసి వెళ్తున్నామండి. వాళ్ళని కూడా మీకు పరిచయం చేద్దామనేసి. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే మామిడి తోటలోకి అంటే భోజనం చేసేసినామండి. భోజనం చేసేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే 2:30 అలా అయిందండి. ఇంకా దారిలో వస్తా వస్తా వడలు, అలసంద వడలు వేస్తూ ఉంటే అవి తీసుకొని కూడా వచ్చినాము. అన్నీ కలిసేసి ఫుల్గా తినేసినాము. తిని కొద్దిసేపు కూర్చొని ఇంకా ఇప్పుడైతే మామిడి తోటల్లోకి వెళ్తున్నామండి. లోపలికి మేమైతే ఎంట్రన్స్లోనే భోంచేసినాము. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము.
ఇంకా ఇక్కడైతే మా ఈ తోటకు కావిలి ఉండే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళని చూపిస్తాము, వాళ్ళు ఎలా ఉన్నారు అనేది కూడా చూపిస్తాను. ఇంకా ఇది చూడండి, చెట్లు మొత్తం ఫుల్గా ఉన్నాయి. కానీ ఈసారి అయితే కాపు అంత ఎక్కువగా లేదంట. ఇంకా ఇదైతే పాణ్యం దగ్గర ఉందండి. ఇంకా లోపలికైతే వచ్చేసినాము. చాలా పెద్ద తోట అండి ఇది, కానీ ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది. మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాము. ఇంకా సాయంత్రం వరకు అక్కడే ఉన్నామండి. అక్కడే కొద్దిసేపు చల్లగా పచ్చగా ఉంది కదా చెట్లన్నీ, చల్లగా ఉంటే కూర్చొని కొద్దిసేపు బాగా ఎంజాయ్ చేసినాము. ఇక్కడ ఉండే వాళ్ళండి వీళ్ళు. చూడండి ఎలా అంత అంటే చెట్ల దగ్గర అంతా క్లీన్ చేసుకొని ఇక్కడైతే వంట చేసుకుంటారంట. ఇంకా కొద్దిమంది ఉన్నారండి. ఒక ఫ్యామిలీలోనే ఒక 10 మెంబర్స్ దాకా ఉన్నారు. ఇంకా చూడండి వీళ్ళందరూ ఇక్కడ కావిలి ఉండేవాళ్ళు. ఇదంతా వంట చేసుకోవడానికి, తర్వాత ఇక్కడ పట్టలు ఇవన్నీ వేసుకుంటున్నారు పడుకోవడానికి. నైట్ అయితే మంచాలు వేసుకొని పడుకుంటారంట. ఇంకా పగులైతే ఇలా పట్టల పైన తర్వాత వంట చేసుకుంటూ అలా ఉంటారంట. ఇక వీళ్ళందరూ అక్కడ ఉండేవాళ్ళండి, వాళ్ళ పిల్లలు. ఇంకా వీళ్ళందరేమో అంటే వీళ్ళందరూ అన్నదమ్ముళ్ళంట.
ఇన్ని కాయలు ఊక వేస్ట్
వాళ్ళందరూ వీళ్ళందరూ పిల్లలండి. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఉంటారు.
కాపు సరిగ్గా లేదు కదా. పూత పరాసిన సార్, ఇంకా పూత రాసిన మొత్తం రాలితంతా.
వాళ్ళ పిల్లలందరూ కలిసి ఒక 10 మెంబర్స్ దాకా అక్కడే ఉంటారంట. ఇంకా మా వాళ్ళు అయితే అన్నీ అడుగుతున్నారు, ఎట్లా ఉంటారు, మీకు కరెంట్ ఉందా, భోజనం ఎట్లా, ఏమేమి వండుకుంటారు అవన్నీ అడుగుతున్నారు.
గాలి వానకు పెద్ద ఎత్తున గాలి వాన. చూడు ప్రశాంతంగా ఇంతకంటే ఏం కావాలి.
ఏం పిల్లల చదువులు ఎట్లా, వంట చేసుకుంటారా, మీరు వంట చేసుకుంటే ఏమేమి వండుకుంటారు, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు.
ఏసీ గాలి కన్నా ఈ వంట సామాను చూపెట్టే.
ఇదిగోండి వాళ్ళు చేసుకునే వంట సామాన్లు ఇవి.
ఇవేంటి ఇవి?
ఇంకా చూడండి మా ఆయన అయితే ఏం చేసుకున్నారు, ఏమేమి వండుకున్నారు, ఇది ఏంది అని అడుగుతున్నారు.
ఈ డబ్బాలు ఏమున్నాయి?
అంటే వాళ్ళు చెప్తున్నారు.
చింతపండు.
అన్నీ ఇలా డబ్బాలో పెట్టేసి పెట్టుకున్నారు. కానీ చాలా కష్టం కదండి పాపం, వర్షం పడితే ఎలా ఉంటారు, గాలి లేస్తుంటుంది, వర్షం పడుతుంటుంది అని అడుగుతూ ఉన్నారు. కానీ మరి వర్షం పడినప్పుడు అలాంటప్పుడు అయితే కొద్దిగా ఇబ్బంది అంట.
అంటే కుటుంబానికి 7,000 3.
కానీ మామూలు అప్పుడైతే ఏముండదు, ప్రశాంతంగా ఉంటుంది, అసలు చాలా చల్లగా ఉంటుంది అని చెప్తున్నారు. కానీ ఎంత చెప్పినా కూడా కొద్దిగా ఇబ్బంది. అసలు ఇక్కడైతే కూలర్ కానీ ఏసీ కానీ ఏవి పనికిరాదండి, అంత బాగుంది, చాలా బాగుంది. అసలు వాతావరణం అయితే భలే ఉంది. అప్పుడు కొద్దిగా మేము పోయినప్పుడు మరీ ఎక్కువగా ఎండగా లేదు, కానీ కొద్దిగా వర్షం పడేటట్టు అలా అనిపించింది వాతావరణం అయితే. ఇంకా మేమైతే భోజనం చేసిన తర్వాత వీళ్ళతో ఇలా సరదాగా గడిపాము. తర్వాత వాళ్ళ విషయాలు, వాళ్ళు ఎలా ఉంటారు అంటే వాళ్ళు పెళ్ళిళ్ళు ఎలా చేస్తారు, వాళ్ళ పద్ధతి ప్రకారం పెళ్ళిళ్ళు ఎలా చేస్తారు, తర్వాత ఇంకా వాళ్ళు ఏమేమి వంటలు చేసుకుంటారు అవన్నీ వాళ్ళు చెప్పినారు. వాళ్ళు చెప్పినటువన్నీ నేను వాయిస్ కట్ చేయకుండా అలానే పెడదామనుకున్నా, కానీ ఆ రోజు ఎక్కువగా కొద్దిగా గాలి ఉండి ఎక్కువగా డిస్టర్బెన్స్ ఉండిందనమాట. వాయిస్ సరిగ్గా లేదు, ఎక్కువ డిస్టర్బెన్స్ ఉన్నందుకు వాయిస్ అనేది తీసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లేదంటే వాళ్ళు మాట్లాడిన వాయిసే అలానే పెట్టేద్దాం అనుకున్నాను.
వీళ్ళతో అలా మాట్లాడడం మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళు ఏమేం వంటలు చేసుకుంటారు ఇవన్నీ వాళ్ళు చెప్పారు. ఇంకా ఏమేం వంటలు చేసుకుంటారు, ఎక్కువగా ఏమేం తింటారు అనేది బాగా చెప్పారు. ఇంకా మాకైతే బాగా ఫుల్గా వాళ్ళతో మాట్లాడుతూ అస్సలు టైం అనేది తెలియలేదండి. చాలా బాగుంది. ఇక్కడ మామిడి తోటకైతే నీళ్లు పెట్టినారనమాట. అక్కడక్కడ బురద బురదగా ఉంది.
ఉద్యోగాలు వస్తాయి చదువుకుంటే, ఎస్టీ రిజర్వేషన్.
ఇంకా కానీ మామిడికాయలు అయితే చిన్న చిన్న మామిడికాయలు చాలా రాలిపోయినాయి గాలికి దానికి.
ఆ పిల్లలు చదివినారా?
ఇంకా మామిడికాయలు అయితే ఇంకా కొన్ని రోజులు పట్టాక మామిడి పండ్లు కూడా ఇక్కడే ఉంటాయంట.
అమ్మ కట్నాలే తీసుకోరంటమ్మా వీళ్ళు. వీళ్ళ పెళ్లి ఖర్చు ఎంత తెలుసమ్మా?
మనం కావాలంటే ఇక్కడే వచ్చి కొనుక్కోవచ్చు అని అంటే వాళ్ళు ఓనర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అమ్ముతుంటారు అని చెప్పారు.
10,000 అంట.
ఇంకా మామిడి తోట అయితే సూపర్ సూపర్గా నచ్చింది మాకు.
ఊరిని
ఇంకా మా అన్న వాళ్ళు కూడా బాగా వాళ్ళతో ఎట్లెట్లా ఏమి అని అన్ని వివరాలన్నీ అడుగుతూ ఉన్నారు. ఇంకా ఇది మాట్లాడిన తర్వాత వాళ్ళు ఇంకా మేకలను కూడా సాకుతారంట, అవి కూడా పిల్లలు ఉన్నాయి, 1 మంత్ పిల్లలు అని చెప్పారు. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళు వాళ్ళ జీవన విధానాలు అవన్నీ చెప్పారండి. ఇంకా ఇక్కడ నుంచి మేకలు చూద్దామనేసి అనుకుంటున్నాము. ఇంకా ఈ తోటలో అయితే వాళ్ళకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పారు. ఇంకా వీళ్ళు తోటలోకి ఎవరు రాకుండా కాపలా ఉండడానికి వీళ్ళు ఇక్కడ ఉంటారనమాట. ఎందుకంటే తోటలో కాయలు ఉన్నాయి కదా, ఎవరంటే వాళ్ళు వస్తే తెంపుకొని పోతారనేసి ఇక్కడ కావిలు ఉన్నారు వీళ్ళు. కానీ వీళ్ళ లైఫ్ స్టైల్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఇలా తోటలో ఉండడము అంటే వీళ్ళకి ఇల్లు అన్నీ ఉన్నాయంట, కానీ ఇక్కడ కాపు ఉంది కాబట్టి తోటకు కావలి ఉన్నారంట. ఇంకా అప్పుడప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళేసి వస్తుంటారంట.
ఎక్కడ ఎక్కువ ఉన్నారు?
అంటే దగ్గరలోనే ఇల్లు కూడా దగ్గరలోనే ఉందంట.
ఈడ పాణ్యంలో కాకుండా మిగతా వాళ్ళ చోట
అప్పుడప్పుడు వెళ్ళి చూసుకొని వస్తుంటారంట ఇంటి దగ్గర పనులు అలాంటివి ఉంటే.
ఇదే ఫస్ట్ కాంచి ఇన్నే ఉన్నారా పాణ్యంలోనే?
ఇంకా వీళ్ళు మేకలను సాకుతారంట, నాటుకోళ్ళు సాకుతారు.
అహోబిలంలో ఉన్నారు కదమ్మా.
చాలా బాగుందండి. అంతా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నారు.
అంతే. అక్కటోళ్ళని మీరు తెచ్చుకుంటారు.
ఇదిగోండి ఒకటి అయితే పొట్టేలు వస్తుంది చూడండి, దానికి గంట కట్టినారనమాట.
ఈ ఇక్కడమ్మా మన శ్రీశైలము
ఆ గంట కడితే అది నడుచుకుంటూ వస్తుంటే గల్ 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 అని శబ్దం వస్తుంది.
ఇది ఎంతది? ఇవి కూడా మీవేనా?
చాలా ముద్దుగా ఉంది.
ఏం గంట కట్టిన శబ్దం వినపడాలనే?
ఎందుకు గంట కట్టినారంటే అది ఎక్కడికన్నా తిరుగుతున్నా మాకు శబ్దం వినిపిస్తుంది ఎక్కడుంది అనేసి.
అవులే.
దానికి తోడు ఆ శబ్దము రావడం వల్ల ఏదైనా ఉంటే తోటలో ఏదైనా తిరుగుతూ ఉన్నా కూడా పారిపోతాయి అనేసి అలా గంట కట్టినారంట.
మీవేనా నాటుకోళ్ళు అవి? తోటోళ్ళవి.
అందుకోసం అనేసి అదైతే చాలా ముద్దుగా ఉంది. గంట కట్టడం వల్ల అది నడుస్తూ ఉంటే గల్ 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 అని వస్తుంది. అది ఎక్కడ ఉన్నా కూడా వీళ్ళకి తెలిసిపోతుంది అనమాట. ఈ చిన్న కుక్క పిల్ల చూడండి, మేము వెళ్ళామని అరుస్తూ ఉంది. అంటే మేము కొత్త వాళ్ళం కదా, ఎవరో వచ్చారు అనేసి అరుస్తూ ఉంది.
కొత్త వాళ్ళని కొత్త ఏమో అంటారు.
వాళ్ళు చెప్తే మాట వింటుంది కానీ మనం ఏం మాట్లాడినా కూడా అరుస్తూనే ఉంది. అది వాళ్ళకి అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళతోటే ఉంటుంది. ఏం పెడతారంటే అన్నం పెడతాము, అన్నీ తింటుంది అని చెప్తుంది ఆమె.
అవులే, ఎవరైనా వస్తారు కదా అని.
ఇంకా చాలా ముద్దుగా ఉంది ఆ కుక్క పిల్ల కూడా. ఇంకా వాళ్ళతో ఎంత విశ్వాసం చూడండి, మేము కొత్త వాళ్ళం వెళ్ళామనేసి అరుస్తూ ఉంది.
బియ్యం అవన్నీ ఆడ మీరు స్టోర్లో ఇస్తారా మీరు?
ఇంకా అది కూడా వాళ్ళు మాట్లాడుతున్నారనేసి గమ్ముగుంది, కానీ లేదంటే అసలు ఎవరిని రానియదంట లోపలికి.
డబ్బులు ఏం చేస్తారమ్మా మీరు? ఏం చేస్తారు ఎగబెట్టుకుని?
ఇంకా ఇప్పుడైతే ఇంకా అవి మేకలు కూడా ఉన్నాయి అక్కడ చూదురండి అనేసి అంటుంది.
గుడిసెలు వేసుకున్నారు.
ఇంకా మేకలను కూడా చూద్దాము. ఇంకా ఇలా వెళ్ళడం అయితే చాలా బాగుందండి మాకైతే. ఇలా మామిడి తోటలోకి వెళ్ళి భోజనం చేయడం అంటే మాకు సూపర్ సూపర్గా నచ్చింది. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసినామన్నమాట. ఇంకా ఇప్పుడైతే తోటలోకి వెళ్తున్నాము.
తోటలో ఇది గుడిసె ఉంది కదా, దాంట్లోకి వచ్చామండి. ఇంకా చూడండి మేకలైతే ఎన్ని ఉన్నాయో, దానికైతే ఒక మేకకైతే పిల్లలు పుట్టినాయన్నమాట. ఇంకా ఆ చిన్న చిన్న పిల్లలైతే ముద్దుగా ఉన్నాయి. ఒక 20 రోజులు నెల అవుతుందంట పుట్టేసి.
కాయని తింటుంది ఇది, కాయని తింటుంది, మామిడికాయని తింటుంది.
ఇంకా చూడండి ఇవైతే మామిడి కాయలు కూడా తింటున్నాయి. అవి కూడా అంటే మేకలు తిరుగుతూ ఉంటాయి కదా, తినే అలవాటు అంట, అందుకోసమని అవి కూడా తింటున్నాయి. ఇదిగోండి ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. చిన్న మేక పిల్లలు కదా, చాలా ముద్దుగా ఉండినాయి. మా ఆడపడుచు వాళ్ళకైతే అస్సలు ఇవన్నీ ఏం తెలియదండి, వాళ్ళకు టౌన్లో మేకలు మేక పిల్లలు. కానీ చాలా ఎంజాయ్ చేసింది మా ఆడపడుచు కూడా, చాలా నవ్వుకుంది, ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసింది. ఆ మేక పిల్ల చూడండి నా కాడికంటే మా ఆడపడుచు దగ్గరనే బాగుంది. నేనైతే అది కదులుతూ ఉందని ఇలా పట్టుకున్నాను. తర్వాత మా బాబు కూడా తీసుకొని మా బాబు కూడా ఫొటోస్ తీసుకున్నాడు. మా బాబు కూడా ఇలాంటివంటే చాలా ఇష్టము. మేకలన్నా చిన్న చిన్న కుక్క పిల్లలన్నా భలే ఇష్టపడతాడు మా బాబు కూడా.
అట్నే అన్న తల నేను.
ఇంకా వాళ్ళ అత్తకు కూడా అంతే, అలాంటివి ఇలా మేకలను చూసి చాలా ఎంజాయ్ చేసింది. నేనైతే భుజం పైన పెట్టినాడండి మా బాబు అయితే, అమ్మ భుజం పైన పెట్టేసుకొని ఇలా భుజం పైన పెట్టుకొని ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. చాలా ముద్దుగా ఉన్నాయి మేక పిల్లలు. ఇంకా చూడండి మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయో. మామిడికాయలు ఇలా బాగా కాసినాయి, కానీ ఇంకా పంట కాపు అయితే తక్కువగా ఉందంట. ఆకు కూడా కొద్దిగా అక్కడక్కడ పురుగు వచ్చేసింది. మామిడికాయలు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మామిడి తోట నుంచి బయటికి వస్తున్నామండి. మళ్ళీ మేము ఫస్ట్లో భోంచేసిన దగ్గరికి వస్తున్నాము. ఇంకా అక్కడికి వచ్చేసి ఇంకా స్వీట్ అప్పుడైతే భోంచేసినాం, కానీ పాయసం తెచ్చినాను, అదైతే తినలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ పాయసం తింటున్నాము. ఇంకా పాయసం తినేసి బయలుదేరదామని అనుకుంటున్నాము. ఇంటికి రాండి అని మా వదిన వాళ్ళకు చెప్తుంటే లేదు, ఇంకా రేపు మళ్ళీ డ్యూటీలకు వెళ్ళాలి, ఇంకా రాలేము, మళ్ళీ సమ్మర్లో వస్తాంలే అని చెప్తున్నారు. కానీ నేనైతే ఇంత దగ్గరికి వచ్చేసి పాణ్యం దగ్గర దగ్గరికి వచ్చినారు కదా, ఎంతసేపు ఒక 15 నిమిషాలు అయితే ఇంటికి వెళ్ళొచ్చు, ఇంటికి వెళ్దామంటే ఇప్పటికే టైం అయింది కదా ఇంకా అని చెప్తున్నారు. ఇంకా అది మాట్లాడుకుంటూ ఇలా పాయసం అయితే తినేసినాము. ఇంకా ఆ రోజు శ్రీరామనవమి రోజు అయితే నేను ఇంకా ఇలా సేమియా పాయసం, సేమియా కాదండి శనగబాల పాయసం చేసినాను. ఇంకా పాయసం తినేసి ఇప్పుడైతే ఇంకా మాడపడుచేమో ఏదన్నా మొక్కలు కొనుక్కోవాలని అని అంటుంది. చూడాలండి ఏ మొక్కలు కొనుక్కోవాలని చూసినాము. కానీ ఇంకా అన్ని గులాబీ చెట్లు అవన్నీ ఉన్నాయి. ఇదైతే చిట్టి గులాబీలు, ఈ చెట్టు అయితే తీసుకుంది. ఈ గులాబీలు అయితే ఎన్ని గులాబీలు ఉన్నాయి చూడండి. ఈ గులాబీ చెట్టు అయితే తీసుకుంది. తీసుకొని ఇంకా కార్లో పెట్టించేసుకుంది. తర్వాత దీనికి ఎరువు ఏదన్నా దొరుకుతుందా అని అడుగుతూ ఉంది. ఇంకా ఎందుకంటే ఎరువు ఉంటే చెట్లు అనేది బాగా వస్తాయి కదా మొక్కలు. ఇంకా ఇదైతే రోడ్డు పైన ఉన్నామండి. ఇదైతే నంద్యాల నుంచి పాణ్యం కర్నూలుకు వెళ్ళే రోడ్డు అనమాట. మేమైతే పాణ్యంలో ఉన్నాము. ఇంకా ఇలా మొక్కలు తీసుకున్న తర్వాత ఇంకా ఎరువు కూడా తీసుకుంది. నేనైతే అక్కడ ఉసిరిక చెట్టు ఉంటే ఉసిరికాయలు తీసుకున్నామండి. ఆ ఉసిరికాయలు తింటూ ఉన్నాను నేనైతే. ఇంకా ఫ్రెష్ చెట్టు పై నుంచి రాలుతూ ఉన్నాయి. ఇంకా మా ఆడపడుచు అయితే దానికి కావాల్సిన ఎరువు తీసుకుంది, చెట్లకు కావాల్సిన ఎరువు తీసుకొని ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరాలి. ఇంకా నంద్యాలకు రమ్మంటే వాళ్ళు రాలేము, ఇంకా వెళ్తాము, టైం అవుతుంది అంటుంటే సర్లేండి అయితే అందరం కలిసి ఎక్కడికైనా హోటల్ దగ్గరికి వెళ్ళేసి టీ తాగి పోదాము అని మాట్లాడుకున్నాము. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు అవి టెంకాయ ఉంటుంది కదా, పచ్చి టెంకాయ నీళ్ళు తాగిన తర్వాత ఇలా కొబ్బరి ఉంటే తింటున్నాము. చాలా టేస్టీగా ఉండింది కొబ్బరి. ఇంకా ఇప్పుడైతే హోటల్ దగ్గరికి పానీపూరి చాలా హోటల్ దగ్గరికి వచ్చాము. వచ్చి ఇక్కడ టీ తాగేసి టీ తాగేసి ఇంకా వాళ్ళు కర్నూలుకు బయలుదేరుతారు. మేమైతే నంద్యాలకు బయలుదేరాలి. ఇంకా మా వాళ్ళైతే ఎంత చెప్పినా రాలేము రాలేము అని అంటున్నారు. ఇంకా అందుకోసం అనేసి టీ తాగి వెళ్దామనేసి అందరం కలిసి ట్యాక్సీ వచ్చాము.
పోదాం, గంట ఉండి ఏం పడుతుంది? ఇంకా
ఇంకా టీ అయితే ఇంకా టీ కాఫీ ఏం తాగాలని ఆలోచించాము. ఇంకా మా అన్న రాండి అన్న అంటే మేము ఇంటికాడికి వచ్చేటప్పుడు ఇంకా ఇంటికి పోదాం ఇంకా రాలేము అని చెప్పాము.
మీకు రేపు ఎగ్జామ్ ఉందా?
ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా షాప్ వేసేసి టీ తాగేసి ఇంకా బయలుదేరినాము.
ఎన్ని గంటలకు?
మా అన్న ఎగ్జామ్ ఉంది వద్దు రాలేము అని చెప్తున్నాను.
ఎప్పుడు అంటే ఆవుల క్లాస్ పోయినాక ఎప్పుడు పోతారు?
నేను ఫస్ట్ కదా సర్లే రాము అని చెప్పాను.
ఎస్టీనా? మళ్ళా
లేదు లేదు ఇంకా ఊరికి వెళ్దామనేసి అంటున్నాడు.
మళ్ళీ అవేమైతే ఎస్టీ స్లిప్ చేస్తే కదా మరి పోదాం పని పొద్దున్నే పోదురు కానీ.
ఇంకా ఎగ్జామ్ ఉంది కాబట్టి వెళ్దామంటున్నాడు.
పొద్దున్నే వదిలిండత.
ఏంటంట ఎస్టీ ఎగ్జామ్ అంటే అదేముందిలే, స్లిప్ టెస్ట్ రేపు పోదురు పండి అంటున్నా.
ఇదండి ఈరోజు వీడియో. ఇంకా టీ తాగేసి ఇంకా బయలుదేరాము.
బా చెర్రీ.
నంద్యాలకు వచ్చేసాము.
అంటే కూడా చెర్రీ బాబు ఇంకా ఏం కాదులే, కాఫీ తాగినాక ఇంటికి పోదాం, రేపు పోదురు కానీ.
ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే.
ఎగ్జామ్ అమ్మనే అంట ఎగ్జామ్ లేదని.
ఏం రాసినా లేత ఇప్పుడు అసలు.
స్లిప్ టెస్ట్ అంటే లేదు వదినా, ఏదో నేను మామూలు ఎగ్జామ్ అని అనుకున్నా.
స్కూల్.
ఒక పూట ఏం కాదులే సెలవు.
నార్మల్ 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 వాటర్ తెమ్మంట.
కానీ బాత్రూంలో లాడ్జీలు వాళ్ళే ఇది చేస్తారు. కొంచెము పిల్లలకు కూడా ఇంట్లో ఉండి ఉండకుండా బయట అదే అడుగుతా. నీట్గా ఉంది.
బాయ్ అత్త.
బాయ్ నాన్న. ఫోన్ చేయండి చెర్రీ బాబు పోయినాక. చెర్రీ బాబు బాయ్ చెప్పు.
బాయ్ బాబు, బాయ్ మామ, బాయ్ అత్త.
నిదానంగా పోండి. ఇంటికి వచ్చి పోయింటే సరిపోతుంది ఊరికే. మేలో రాని.
మా ఆడపడుచు వాళ్ళైతే కర్నూలుకి బయలుదేరారు. ఇదండి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఏం లైట్ కాదు.